రెండు వేల నూట యాభైవ సంవత్సరం. భూమిపై బలమైన విపత్తుల వల్ల మానవజాతి ఒక కొత్త నివాస స్థలాన్ని కనుగొనడానికి మార్గం వెతుకుతోంది. ఓటం ఒకటి అనే భారీ నౌక ఆవిష్కరించబడింది. ఇది సౌరవ్యవస్థకు దూరంగా ఉన్న ఒక కొత్త గ్రహం తారాలోకం లో మనుషులకు నివాస స్థలాన్ని నిర్మించడానికి రూపొందించబడింది. కెప్టెన్ ఐరా మరియు ఆమె సైబర్ టీం ఈ ప్రయాణానికి నాయకత్వం వహిస్తున్నారు. వీరు తారాలోకం చేరాక అక్కడి వాతావరణం, వనరులు మరియు జీవరాశులను పరిశీలిస్తారు. కానీ తారాలోకంలో ఉన్న వింత సిగ్నల్స్ వాళ్లను వింత అనుమానాలకు గురిచేస్తాయి. అక్కడ ఉన్న సైబర్ రోబోట్స్ వీరిని గుర్తించక ముందు శత్రువులుగా భావిస్తాయి. తారాలోకం వనరులను చిదిమేస్తున్న రహస్య శక్తిని వారు కనిపెడతారు. ఇది ఒక పురాతన సైబర్ యంత్రం, అది సృష్టికర్తల కోసం ఎదురుచూస్తోంది. కెప్టెన్ ఐరా, ఆమె టీం మరియు రోబోటిక్ శక్తుల మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది. చివరికి వారు ఒక నూతన శక్తిని అవగాహన చేసుకుంటారు. ఇది తారాలోకం యొక్క వాస్తవ స్వరూపాన్ని మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది.